Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మరో సింపుల్ వర్క్ బ్లౌజ్తో మీ ముందుకు వచ్చేసానండి. చూడండి ఎలా ఉందో. ఇది కూడా అంతే అండి, చాలా చాలా సింపుల్ వర్క్.
ఇది కూడా అంతే అండి, చాలా చాలా సింపుల్ వర్క్.
ఎవరికైనా సింపుల్గా వర్క్ కావాలి అనుకుంటే ఇలాంటి వర్కులు చేయించుకోవచ్చు అండి.
ఎవరికైనా సింపుల్గా వర్క్ కావాలి అనుకుంటే.
చాలా సింపుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా సరే సింపుల్ వర్క్ కావాలంటే ఇలాంటి వర్క్ చేయించుకోవచ్చు. జస్ట్ పూస లైన్తో వచ్చి మిడిల్లో లీవ్స్ వచ్చినాయి, అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. గ్రీన్ కలర్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్ కూడా చూడటానికి చక్కగా చాలా బాగుంది కదండి. శారీ వచ్చేసరికి అదే అండి, పక్కన కనపడుతుంది ఎల్లో రెడ్ కాంబినేషన్లో వచ్చింది. సో అందుకని మేము దీని మీద ఎల్లో రెడ్ యూజ్ చేసామండి. చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, వేసుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుందండి. హెవీ హెవీ బ్లౌజ్లే కాకుండా ఇలా సింపుల్గా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడటానికి ఎలా ఉందో మీరు కూడా చూసి ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. హ్యాండ్స్ అంటే హ్యాండ్స్కి కూడా అంతే, అలాగే బార్డర్ ఇచ్చాము. హ్యాండ్స్కి కూడా అలాగే బార్డర్ ఇచ్చేసి బుటీస్ ఇచ్చేసాము. ఇలాంటి మోడల్స్ ఇంకా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్, చాలా హెవీ మోడల్స్, సింపుల్ మోడల్స్ ఇంకా మీకోసం నేను అప్లోడ్ చేయాలండి. చాలా చాలా చేయాలి. అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఇలాగే అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఇది ఒక లాంగ్ ఫ్రాక్ అండి, చిన్నపిల్లల లాంగ్ ఫ్రాక్ అనుకోవచ్చు. అంటే లాంగ్ అంటే మళ్ళీ ఫ్లోర్ లెంత్ కాదండి, షార్ట్ లెంత్ ఫ్రాక్. జస్ట్ కొంచెం మోకాళ్ళ కిందకి వస్తుంది అనమాట ఫ్రాకు. అంబ్రెల్లా కటింగ్ వచ్చింది దీనికి. అంబ్రెల్లా కట్టు ప్రిన్స్ కట్ ఇచ్చామండి. సో ఇలా మొత్తం అంబ్రెల్లా కట్ అయ్యేసరికి కింద ఫ్రిల్స్ కూడా చూడటానికి చాలా బాగా వచ్చినాయి కదండి. ఇలాంటి మోడల్స్ కావాలంటే మా పద్మ బొటిక్ని వాచ్ చేయండి. Thank you.